బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు మనమందరం అనుభవించినట్లుగా దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18, 19 వచనాలు చదువుకుందాం ప్రియులారా. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుండా, మునుపు మన పాపంలో, శాపంలో, దోషంలో, అపరాధంలో ఒకవేళ ఉండి ఉండవచ్చు. దేవునికి వ్యతిరేకముగా కూడా మనం జీవించి ఉండవచ్చు. దేవుని సన్నిధికి రాకుండా కూడా ఉండి ఉండవచ్చు. దేవుని సన్నిధిలో ప్రార్థించకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా, అపవాదికి చోటిచ్చి, లోకానికి శరీరానికి తావిచ్చి మనం జీవించి ఉండవచ్చు. అయితే ఆ టైంలో దేవుడు అనేకమైనటువంటి శిక్షలు మనకు విధించి కూడా ఉండవచ్చు ప్రియులారా. అయితే ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి అంటూ ఉన్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దండి. అది పాప శాప సంబంధమైన క్రియలు ఏమైనా సరే వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దండి. దేవుని దగ్గర తప్పు ఒప్పుకున్నారు కదా, పశ్చాత్తాపడ్డారు కదా, దేవుడు మిమ్మల్ని కడిగి వేశాడు కదా, ఇంకా వాటిని జ్ఞాపకం చేసుకోవద్దండి అంటూ పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఒకవేళ పాప సంబంధమైన కార్యాలైనా సరే, రోగ సంబంధమైన కార్యాలైనా సరే, నిందలైనా సరే, అవమానాలైనా సరే, ఏమైనా సరే వాటిని మీరు జ్ఞాపకం చేసుకో. పాప సంబంధమైన వాటిని జ్ఞాపకం చేసుకోవడం వలన ప్రార్థనలోను విశ్వాసంలోను దేవుని పట్ల మనం ఉంచవలసినటువంటి నీతిని, సత్యాన్ని, పరిపూర్ణ విశ్వాసాన్ని, ప్రార్థనా బలమును కోల్పోతాం ప్రియులారా. అందుకని నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం అని దేవుడు సెలవిచ్చినట్టు దైవ సంగతులను మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి అద్భుతాలను జ్ఞాపకం చేసుకుంటే మనకు దేవుని ఆశీర్వాదాలు ఉంటాయి ప్రియులారా. విశ్వాసంలో ఇంకా మనం బలపడుతూ ఉంటాం. కానీ పూర్వ సంగతులను, పూర్వకాలపు సంగతులను, మునుపటి వాటిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇంకా మనం అపవాదికి చోటిస్తాం. ఒకవేళ ఏదైనా మనకు అవమానాల పాలై శత్రువులు మనల్ని ఇబ్బంది పెట్టి భయాందోళనకు గురి చేసినటువంటి సంగతులు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే వాటి గురించే సాతానుడు పదే పదే మన జ్ఞాపకం చేసి మనకు భయం పుట్టించేటువంటి అపవిశ్వాసపు సంగతులు కూడా మన హృదయంలో పుట్టిస్తాడు ప్రియులారా. కాబట్టి ఈ సంగతులన్నీ సర్వాధికారి ఎరిగిన వాడే, వాటిని ఏవి కూడా నువ్వు జ్ఞాపకం చేసుకో. అయితే జ్ఞాపకం చేసుకోకుండా ఏం చేయమంటున్నాడు? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయించున్నాను. దేవుడు ఒక నూతన క్రియ నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో దేవుడు చేయబోతున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆ నూతనమైన క్రియ నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసిన తర్వాత నువ్వు పొందినటువంటి బాధ, వేదన, దుఃఖము, అశాంతి, అలజడి అంతా తొలగిపోనట్లుగా దేవుడు ఒక అద్భుతాన్ని, నూతనమైన క్రియ అంటే ఒక క్రొత్త సంగతిని, ఒక అద్భుతాన్ని, ఒక సూచక క్రియను దేవుడు నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. ఆ క్రియ ద్వారా గొప్ప ఘనత, కీర్తి నీకు కలుగబోతా ఉన్నది. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయించున్నాను. ఈ క్రియ దేవుడు తప్ప ఎవరు కూడా నీ జీవితంలో చేసే క్రియ కాదు ప్రియుల. ఒకవేళ నీ ఫ్రెండ్స్, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీ ఇంటి వారు, నీ తల్లి, నీ తండ్రి, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, నీ బంధువులు, రక్త సంబంధికులు ఎవరు చేసే క్రియ కాదు ప్రియుల. దేవుడు మాత్రమే చేసేటువంటి క్రియ ఇది. ఇదిగో నేను ఒక నూతన క్రియ నీ జీవితంలో చేయబోతున్నానని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో ఈ వాగ్దానం సర్వాధికారి నెరవేర్చునుగాక. మనందరి జీవితాల్లో దేవుడు ఏ ఏ అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, నూతనమైన క్రియలు చేయాలని ఆయన సంకల్పమై ఉన్నదో ఆ కార్యాలములన్నీ కూడా ఆ నూతన క్రియను సర్వాధికారి చేసి ముగించునుగాక. మన జీవితాల్లో ఈ కార్యాన్ని సర్వాధికారి నెరవేర్చునుగాక. ఆయన వాగ్దానము తూచ తప్పకుండా మన జీవితాల్లో నెరవేర్చునుగాక. భక్తుల జీవితాల్లో, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల జీవితాల్లో దేవుడు తూచ తప్పకుండా నెరవేర్చాడు ప్రియులారా. ఆయన ఒక వాగ్దానం ఇచ్చాడు, ఒక మాట ఇచ్చాడు అని అంటే భూమి ఆకాశమైన గతించును కానీ నా మాటలు గతించవని దేవుడు సెలవిచ్చాడు. అలాంటివి ఎన్నో ఎన్నో మన జీవితాల్లో దేవుడు చేసి చూపించాడు ప్రియులారా. ఇక ముందు కూడా చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నూతన క్రియ నేను చేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనందరి జీవితాల్లో కూడా సర్వాధికారి నూతన క్రియలు చేయనుగాక. కుటుంబాల్లో అలాంటి నూతన క్రియలు దేవుడు చేయనుగాక. శుభకార్యములు జరిగించునుగాక. అలాగే సంఘంలో, సమాజంలో కూడా ఆయన మహిమ కార్యములు జరుగునుగాక.
ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా మనందరికీ సర్వాధికారి అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఈ లేఖన భాగాన్ని మనందరి జీవితాల్లో నెరవేర్చి ఆయన చిత్తము చొప్పున మనల్ని అందరినీ నడిపించును గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నా. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నా తండ్రి మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దండి, పూర్వ సంగతులను తలంచుకోవద్దండి అని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. నిజంగా లోకానికి, శరీరానికి, సాతానికి చోటు ఇచ్చి మీకు వ్యతిరేకంగా మేము జీవించి పాప శాప సంబంధమైన క్రియలు జరిగించినటువంటి సంగతులను నిజంగా మేము ఏవి కూడా జ్ఞాపకం చేసుకోకూడదని మీరు ఆశపడుతున్నారు. అలాగే తండ్రి, మేము పొందినటువంటి కష్టాలు, బాధలు, శ్రమలు కూడా జ్ఞాపకం చేసుకోవద్దని మీరు ఆజ్ఞాపిస్తున్నారు తండ్రి. నిజంగా వాటిని జ్ఞాపకం చేసుకోవటం వలన తండ్రి మీకు మీ సన్నిధికి, ఆయన మీ లేఖనాలకు మేము దూరం అవుతామని మీరు సెలవిస్తూ ఉన్నారు. అయితే తండ్రి, మీరు మా జీవితాల్లో ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నానని మీరు సెలవిచ్చారు. ఈ మాట యేసుక్రీస్తు నామములో మా అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. మీ మాట తూచ తప్పకుండా నెరవేర్చి మహిమను కనపరిచే మంచి దేవుడు మీరే తండ్రి. స్తోత్రం. మేము పొందిన ప్రతి అవమానాన్ని తొలగించే దేవుడు మీరే, దుఃఖ దినములు సమాప్తం చేయ దేవుడు మీరే, నూతన క్రియలు జరిగించే దేవుడు మీరే తండ్రి. స్తోత్రం. ఈ మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాల్లో నూతనమైన కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు వారికి, వారి కుటుంబాలకు, వారి సంఘానికి తండ్రి ఆయన అలాంటి నూతన క్రియలు జరుగును గాక. స్తోత్రాలు తండ్రి. మహిమ కార్యములు జరుగును గాక. అద్భుతమైన ఆనవాలను మీరు కనపరచబోతున్నందుకే స్తోత్రాలు తండ్రి. వారి నోట మీరు నవ్వు కలుగ చేయించినందుకే స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తున్నందుకే స్తుతిస్తూ, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని, మీ బిడ్డల జీవితాల్లో తండ్రి మీరు నూతనమైన కార్యాలు చేయబోతున్నందుకై స్తుతిస్తూ, బిడ్డల కన్నీటిని తుడవమని, ఆదరించమని, శుభం క్షేమం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.